ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఒత్తిడి యొక్క ప్రత్యక్ష ప్రభావం మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. అలాగే ఈ వారంలో వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న మీ ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణమవుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. అలాగే ఈ వారం వివాహితులు వారి అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనం పొందుతారు. తద్వారా మీ జీవితంలో వచ్చే అనేక రకాల ఆర్థిక సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ డబ్బును సరైన స్థలంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు ఆలోచించడానికి సమయం కేటాయించాలని సలహా. అలాగే కుటుంబ సభ్యులతో రిలాక్స్ గా మరియు ఆనందంగా ఉంటారు. అయితే మీరు సమస్యలతో బాధపడుతుంటే వీలైనంత వరకు ఇంట్లో ఉన్నప్పుడు మీ ఫోన్ని మూసివేయండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది. ఇంకా ఈ వారం కుటుంబంలో ఏదైనా సమస్య మీ కెరీర్కి విఘాతం కలిగిస్తుంది, ఎందుకంటే ఇది మీ శక్తిని తగ్గిస్తుంది. ఇది కాలక్రమేణా నియంత్రణని కొనసాగిస్తూ మెరుగుపరచమని మీకు సలహా. అలాగే మీ హృదయపూర్వక పాత్ర మరియు మేధో నైపుణ్యాలు మిమ్మల్ని ఈ వారం విద్యలో విజయవంతం చేస్తాయి. కానీ ఈ కారణంగా చాలా మంది విద్యార్థుల్ని మీకు వ్యతిరేకంగా మార్చవచ్చు, ఎందుకంటే మీ విజయాన్ని చూసిన తర్వాత వారు చాలా మంది మీపై అసూయపడే అవకాశం ఉంది. ఇది తర్వాత మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీ జీవిత భాగస్వామి మీకు సాధారణ మరియు ప్రత్యేక సమయం కంటే ఎక్కువ సమయం ఇవ్వబోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో మొదటి నుండి దానికోసం సిద్ధమవుతున్నప్పుడు మీరు కూడా మీ పని నుండి కొంత సమయం కేటాయించడానికి ప్రయత్నించాలి. దీనికోసం మీ భాగస్వామితో కలిసి వెళ్ళడానికి, పిక్నిక్కి లేదా మంచి ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్ళడానికి ప్లాన్ చేయడం మంచిది. ముఖ్యంగా బృహస్పతి మొదటి ఇంట్లో ఉంచబడినందున ఒత్తిడి యొక్క ప్రత్యక్ష ప్రభావం మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చవచ్చు. కావున ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలని సలహా. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం నమః శివాయ అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.